హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో హోమ్ మేడ్ హెర్బల్ ఆయిల్ని చాలా తక్కువ టైంలో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ప్రజెంట్ ఇప్పుడు హెయిర్ ఫాల్ అనేది అందరిలో కనిపిస్తున్న సమస్య కదండి. హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండాలి అంటే ఈ ఆయిల్ని కనీసం రెండు మూడు నెలల పాటు కంటిన్యూషన్ చేస్తే హెయిర్ ఫాల్ అవ్వదు, హెయిర్ కూడా రీగ్రోత్ అవుతుందండి. ముందుగా ఈ ఆయిల్ని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ముప్పావు కేజీ వరకు నూనెని తీసుకున్నాను. అంటే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ కొబ్బరి నూనె తీసుకున్నాను. ఈ నూనెలోకి గోరింటాకుని, అలాగే కొన్ని మందారం పువ్వులని, నెక్స్ట్ కొంచెం మందారం ఆకుని వేస్తున్నాను. అలాగే కొన్ని గులాబీ రేకుల్ని కూడా వేశానండి. వీటితో పాటు కొంచెం అలోవీరాని కూడా వేశాను. పైన ఉన్న తొక్క తీసేసి జెల్ మాత్రమే వేశాను. వీటన్నిటినీ కూడా లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వీటిలోని సారమంతా కూడా నూనెలోకి వచ్చే వరకు మధ్య మధ్యలో చెక్ చేస్తూ చక్కగా వేడి చేయాలి. ఇక్కడ నేను తీసుకున్న గోరింటాకు, మందారాకు కడగకుండానే డైరెక్ట్గా నూనెలో డీప్ ఫ్రై చేస్తున్నానండి. ఎందుకంటే వర్షం వచ్చిన నెక్స్ట్ డేనే ఈ ఆకుల్ని కోసాను కాబట్టి నేను నీళ్ళల్లో కడగలేదు. ఒకవేళ డస్ట్ ఎక్కువగా ఉన్నట్లయితే గోరింటాకుని, మందారం ఆకుని ఖచ్చితంగా నీట్గా కడిగేసిన తర్వాత ఫ్యాన్ కింద తడి పూర్తిగా ఆరిపోయే వరకు ఆరనివ్వాలి. ఆ తర్వాత మాత్రమే ప్రిపేర్ చేయాలి. లేకపోతే ఆకులపై ఉన్న డస్ట్ వల్ల తలలో దురద వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా నీట్గా క్లీన్ చేసిన తర్వాత మాత్రమే ఆయిల్ని ప్రిపేర్ చేయాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్లోకి ఇలా కలర్ రావాలి. వీటిలోని సారమంతా ఆయిల్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేస్తున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి స్ట్రైనర్ని పెట్టి స్ట్రైనర్ పైన ఒక పలుచటి క్లాత్ని తీసుకోవాలి. ఒక కాటన్ క్లాత్ని తీసుకొని ఇప్పుడు వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న నూనెని అంతటిని కూడా ఒక గాజు సీసాలో భద్రపరిచాము అంటే కనీసం నాలుగు నుంచి ఐదు నెలల పాటు వాడుకోవచ్చండి. ఇక్కడ నేను సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు నూనె తయారు చేశాను. కావాలంటే ఎక్కువ క్వాంటిటీ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే వీటితో పాటు కరివేపాకు ఉంటే కరివేపాకును కూడా వేసి ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ని కనీసం రెండు మూడు నెలల పాటు కంటిన్యూషన్గా హెయిర్కి అప్లై చేస్తే హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగా ఉంటుంది. అలాగే హెయిర్ ఫాల్ అనేది కూడా తగ్గిపోతుందండి. చూశారు కదా ఆయిల్లో ఎంత మంచి కలర్ వచ్చిందో. ఈ ఆయిల్ని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకోవాలి. అప్పుడే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ని ఒక గాజు సీసాలోకి వేస్తున్నాను. చూశారు కదండి, చాలా తక్కువ టైంలో ఎంతో సింపుల్గా హెయిర్ ఆయిల్ ప్రిపేర్ అయింది. ఈ హెయిర్ ఆయిల్ని బయట ఏమీ కొనే పని లేకుండా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా తక్కువ టైంలో సింపుల్గా హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ ప్రిపేర్ అయిన తర్వాత ఆయిల్లోకి కొన్ని మెంతులని, ఇంట్లో ఉంటే వట్టి వేళ్ళు కూడా వేసుకోవచ్చండి. అంతే అండి. Thank you for watching.